హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కమ్మగా కారపూస ఎలా చేయాలో నేర్చుకుందాము. ఇది హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాము. అందులో హాఫ్ కప్ బియ్యపిండి యాడ్ చేసాము. బియ్యపిండి యాడ్ చేయడం వల్ల కారపూస అనేది క్రిస్పీగా వస్తుంది, గుల్లగా కూడా ఉంటుంది. నెక్స్ట్ 2 స్పూన్ల కారపొడి తీసుకున్నాము. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము నార్మల్ స్పైసీ కోసము జస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసాము. నెక్స్ట్ 1 స్పూను సాల్ట్ వేసాము. నెక్స్ట్ కాసింత పసుపు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఈ పేస్ట్ ఏంటంటే ధనియాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి ఈ 3 గ్రైండ్ చేసిన పేస్ట్ అన్నమాట. ఇది యాడ్ చేసుకోవాలి. దీనివల్ల కారపూస అనేది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ చలికాలంలో దగ్గు, జలుబు అనేటివి ఎక్కువగా వస్తాయి కదా, అది తగ్గించడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ముందే వాటర్ యాడ్ చేయొద్దు, చేస్తే స్పైసెస్ అన్నీ మంచిగా మిక్స్ అవ్వవు. బాగా కలుపుకున్నాక తర్వాత కాసిన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ వేయకూడదండి, లూజ్ అయిపోతుంది. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ముద్దగా చేసుకోవాలి. బాగా లూజ్గా ఉండకూడదు, పిండి అనేది బాగా టైట్గా కలుపుకోకూడదు. టైట్గా కలిపితే మనకు పూసలు ఒత్తుకునేటప్పుడు చాలా చేతులు నొప్పి పెడతాయి. లూజ్గా అయితే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. సో మీడియంలో కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసి ముద్దగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ టైం అవసరం లేదు. 5 మినిట్స్ అయిపోయిందండి. నెక్స్ట్ మనం దీన్ని పూసల పావులోకి తీసుకుందాము. ఇలా చూపిస్తున్న విధంగా చేసేసుకొని పూసల పావులో పెట్టుకోవడం అండి. మేము పెద్ద సైజు హోల్స్ది పూసలు వేస్తున్నాము, సన్న కారపూస కాదు. ఇది ఇత్తడి పూసలు గుట్టమండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా పూసలు ఒత్తుకోవడమే అండి కారపూస.
అలా రౌండ్గా చుట్టుకోవాలండి. హై ఫ్లేమ్ ఉండొద్దు, లో ఫ్లేమ్ ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లోనే మనం కాల్చుకోవాలి. ఒకవైపు కాలాక టర్న్ చేసుకొని నెక్స్ట్ వైపు కూడా బాగా కాల్చుకోవాలండి. ఇలా తిరిగేసుకోవాలి. చూసారా, ఇప్పుడు రెండు వైపులా కాల్చేసాం కదా, దాన్ని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంతే అండి, మన వేడి వేడి కారపూస రెడీ.